అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఒకసారి చూద్దాం. సో మొత్తానికి మీరు ఒకసారి ఇది చూడొచ్చు. చాలా బాధాకరమైన విషయం. నేను చాలా సందర్భాలలో కూడా చెప్పాను, ఇది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం, పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో ఏర్పడిన రాష్ట్రం, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమంతో వచ్చిన రాష్ట్రం, రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు నిరంతరాయంగా పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణ, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు పూర్తి స్థాయిలో కూడా అద్భుతమైన పరిపాలన ఉండే ఈ రాష్ట్రంలో కేవలం కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతల తప్పిదాల వల్ల జరుగుతున్న ఈ ఎపిసోడ్కు సంబంధించి చాలా బాధాకరమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. అసలు ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకు అంటే ఒకసారి మీరు ఇక్కడ చూడుర్రి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, సో ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ముఖ్యమంత్రి పదవిలో ఉన్న గారు, ముఖ్యమంత్రి గారు యూరియాకు సంబంధించిన ఎపిసోడ్లో వారు ఏం మాట్లాడిరు, ఎలా మాట్లాడుతున్నారు, ఎందుకలా ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది అనేది కూడా ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి చూడొచ్చు, కొందరు కావాలనే ఎరువుల కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు. యూరియా దొరకట్లేదని భయపెట్టడంతో రైతులు తెల్లారగానే లైన్లో క్యూ కడుతున్నారు అంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన స్టేట్మెంట్. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, కృత్రిమ కొరత సృష్టించింది ఎవరో తేల్చాల్సింది ఎవరు, చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? బ్లాక్ మార్కెట్కు సంబంధించి పోతుందని బీఆర్ఎస్ కూడా చెప్తుంది కదా, అధికారంలో ఉండి ఆపలేకపోతే ఆపలేక ఎందుకు ఈ డొల్ల మాటలు అనేది కూడా పూర్తి స్థాయిలో చర్చ కొనసాగుతుంది. నేనేమంటున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం మీద నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడే మాటలు ఇవేనా? ఏంది అంటే కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు ఎరువుల విషయంలో అని చెప్పిళ్ళు, కొంతమంది కావాలనే చెప్తున్నారు అంటున్నారు. ఇప్పుడు మార్వాడీలకు సంబంధించి గో బ్యాక్ నినాదం వచ్చింది. దాన్ని ఎవరెవరు ఎక్కడెక్కడ నుండి స్టేట్మెంట్లు ఇచ్చిళ్ళు, ఎవరికి సంబంధం లేకుండా ఎట్లెట్లా అరెస్టు చేస్తున్నారో చూస్తున్నారు కదా. రాష్ట్రానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ వ్యవస్థ, రకరకాల వ్యవస్థలు ఉంటాయి కదా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఐబీ అని, ఎస్బీ అని, ఇంటెలిజెంట్ అని, ఎస్ఓటి రకరకాలుగా ఉంటాయి కదా. మీ చేతిలో అధికారం పెట్టుకుని, మీ చేతిలో బలం పెట్టుకుని, మీ చేతిలో ప్రభుత్వాన్ని పెట్టుకుని మీరు ఏమీ చేయలేకపోతున్నారు అంటే ఇంతకంటే బాధాకరమైన విషయం, ఇంతకంటే బాధాకరమైన సంఘటన ఇంకొకటి ఉండబోదేమో. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ ఏంటంటే కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు యూరియా విషయంలో, కొందరు కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారు అనేది ముఖ్యమంత్రి గారి అంశం. ఇక రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, బహుశా ఈయనను మీరు చూడకపోతే చూడుర్రి, ఎందుకంటే చాలా రోజులైతుంది ప్రజలలో కనబడతలేడు, మంత్రి ఉన్నాడా లేదా అన్న డౌట్ కూడా ఏర్పడింది కొంతమంది ప్రజలు చర్చించుకుంటున్న విషయం. యూరియా కొరత దేశమంతా ఉన్నది, నిజమైన రైతులు పొలాలలో ఉన్నారు, బస్తాల కోసం బజార్లలోకి వస్తున్న వారు రైతులు కాదు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ప్రజల కోసం తిరిగేవారు మంత్రిగా ఉంటారు, ప్రజల కోసం రాని వాళ్ళు కేవలం ఏంది అంటే పదవులను అలంకారంగా ఉంచుకొని ఇంట్లో ఉంటున్నారు అంటే మీరు ఒప్పుకుంటారా అని ప్రజలు అడుగుతున్నారు. దానికి ఏమైనా సమాధానం చెప్తారా?
ఇప్పుడు రైతులు కాదు అని చెప్తున్నారు. రైతులు కాదు అన్నప్పుడు ఎవరొచ్చి బజార్లో నిల్చున్నారు? రా నాతో రా. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గీ పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇచ్చుడు కాదు. నా కెమెరా తీసుకొని వస్తా, నీ ప్రభుత్వానికి సంబంధించిన మొత్తం ఐఎన్పిఆర్ ఇతరత్ర ఇతరత్ర ఏమున్నాయి మొత్తం నీ భజన మీడియా అంతా తీసుకొని రా. ఎక్కడికి పోతావో నువ్వే చెప్పు, నేను తీసుకెళ్తా. ఎక్కడికి పోదామో చెప్పు. కానీ ఇవన్నీ ఎందుకు అచ్చిరాని ముచ్చట్లండి? రైతులు లైన్లలో నిల్చుంటలేరా? పోదాంపా, ఏ ఏ జిల్లాకైనా పోదాం. సాగు పనులలో ఉండాల్సిన రైతులను బజారుకు లాగిందెవరు? బస్తాల యూరియా కోసం పడిగాపులు పడేలా చేసిందెవరు? అసలు యూరియానే ఇయ్యకపోతే పొలానికి పోయి రైతు చేసేది ఏముంటుంది చెప్పు? సకాలంలో ఏ సమయంలో ఏదైతే విత్తనాలు విత్తినప్పటి నుంచి పంట ఎదుగుదలకు సంబంధించి ఎలాంటి ఎరువులు వేయాలి, ఎలాంటి ఏమేమి చేయాలి అనేది పూర్తి స్థాయిలో కూడా రైతుకే తెలిసి ఉంటుంది. ఆ రైతుకు సంబంధించి ఇప్పుడు ఎరువు లేనిది వ్యవసాయ బాయికాడికి పోయి ఏం చేస్తాడండి? ఎక్కడ లేదో. ఇయో ఇదా మన వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడే భాష, ఇదా మన వ్యవసాయ శాఖ మంత్రి. ఆలోచించుకోండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క రైతు ఆలోచించుకోండి, మనల్ని ఎంత దారుణంగా కూడా కించపరిచే విధంగా మాట్లాడుతుండో ఆలోచించండి. బస్తాల కోసం బజార్లోకి వస్తున్న వాళ్ళు రైతులు కాదట. తీసుకుపోయి ఒక్కసారి చూపెట్టు, మీ చుట్టుపక్కల ఏమన్నా ఉంటే ఎవరన్నా ఉంటే వీడియోలు కాదు డైరెక్టే తీసుకపోర్రి, మనకు ఆ హక్కు ఉన్నది. ఇక మళ్ళా ఇంకో పెద్ద మనిషి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్రం వద్ద సరిపడే యూరియా స్టాక్ పెట్టినాం, ఏమైందో తెలియదు, కొరత కొరత అంటూ మాట్లాడడం వల్లే కొరత ఏర్పడుతున్నది. వారవ్వా, సెంట్రల్ మినిస్టర్గా ఉండి మాట్లాడాల్సిన భాష ఇది. కొరత కొరత అని మాట్లాడుతున్నారా? మీకు పదవులు రాక ముందుకేమో బాంచన్ దండం పెడతా అంటూ స్నానం చేసేటోని ముడ్డి కడుగుతారు, తాళాలు పోతారు, బజ్జీలు ఎత్తారు, ఇస్త్రీ పెట్టే ఎత్తారు, ఏంది టిఫిన్లు చేస్తారు, అన్నీ చేస్తారు. ఇలా రైతుకు కష్టం వచ్చి కొరత కొరత అంటే ఏమైందో తెలియదు, కొరత కొరత అని ఏడుస్తున్నారు అంటున్నారు. సరిపడా యూరియా ఇస్తే ఇచ్చేది ఏమో ఏమైందో తెలియాలి కదా. కొరత కొరత అంటూనే ఎరువుల కొరత ఏర్పడితే మరి తెస్తాం తీరుస్తామంటే సమస్య పరిష్కారం అవుతుందా? దానికి సమాధానం లేదు. ఇక ఇంకో పెద్ద మంచి అబ్బో పొన్నం ప్రభాకర్ అయ్యింది. నమస్తే తెలంగాణ టీ న్యూస్ పదే పదే వార్తలు ప్రసారం చేయడం వల్లే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత కనిపెడుతుంది. వరవ్వా, సూపర్ చెప్పిండు కదా. అసలు తెలంగాణలో మంత్రివర్గం అనేది ఉన్నదా? ప్రభుత్వం అనేది నడుస్తున్నదా? ముఖ్యమంత్రి ఉన్నాడా? ప్రజలు అడుగుతున్నారు ఈ ముచ్చట, వాళ్ళకి సమాధానం చెప్పు ఒకసారి. ఎట్లా అంటే కూడా చెప్పొచ్చు. మీ ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏడిపోయినాయి. ఏ ఊరికి పోయినా యూరియా కరువు కనిపిస్తున్నది. అగచాట్ల ఫోటోలు, రైతుల శాపనార్థాలు అన్నీ అబద్ధమా? రైతు గోసను పట్టించుకోకుండా పత్రికలపై నెపం నెట్టేస్తే ఎలా అంటూ కూడా అడుగుతున్నారు. దీనికి ఏమైనా సమాధానం చెప్తారయ్యా మంత్రి గారు? ఇది పక్కన పెడదాం. యూరియా కరువుకు బాధ్యత కేంద్రాందే, రాష్ట్రానికి సరిపడే యూరియా సరఫరా చేయాలి. పరిస్థితిని రోజుకు రెండు సార్లు సమీక్షిస్తున్నాం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అసలు ఈయనకు సంబంధం లేదు. ఇగో ఈ చేయాల్సిన పెద్ద మనిషి ఇగో ఈయన తుమ్మల నాగేశ్వరరావు చేయాలి, వీళ్ళ జిల్లా మంత్రి అయిన.
అడిగినంత యూరియా ఇచ్చామని కేంద్రం అంటున్నది, ఇవ్వలేనని మీరు అంటున్నారు. మీరు సరిపడా అడగలేదా? అడిగిన వాళ్ళకి ఇవ్వలేదా? ఎవరివి డ్రామాలు? ఏమిటి దాగుడు మూతలు? ఇక ఇది ఇట్లున్నదా? ఇక దీంతో పాటుకి చూడురు. ఇక ఇప్పుడు సమాధానం చెప్పాలి. యూరియా కొరత తీర్చలేకపోతున్న సర్కార్ తీరును నిరసిస్తూ గురువారం చండూరు చౌరస్తాలో రైతులతో కలిసి ధర్నా చేస్తున్న నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ నాయకులను అడ్డుకున్న పోలీసులు అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఒక ఎమ్మెల్యేకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో కూర్చున్నది అంటే అక్కడ యూరియా కొరత తీవ్రత ఎంతుంది, రైతులకు సంబంధించి ఎంత రకంగా ఇబ్బంది పడుతున్నారు అనేది తెలిసిన విషయమే. మరి ఇలాంటి పరిస్థితులలో రైతులకు బాసటగా నిలిచి రైతులకు అండదండలుగా నిలుస్తున్న పరిస్థితి కనబడుతున్నది. మరి ఈ విషయంలో ఏమైనా సమాధానం ఉందా? లేదు. ఇక గిడ చూడురి, యూరియా పోరులో రైతు నెత్తురోడారు. మహబూబాద్ జిల్లా మరిపేడలో ఆగ్రోస్ కేంద్రం వద్ద గురువారం జరిగిన తోపులాటలో అజ్మీర లక్కు మెట్లపై నుంచి జారిపడ్డారు. తీవ్రంగా గాయపడిన ఆయనను పోలీసులు దవాఖానాకు తరలించారు. ఇప్పుడు పోలీసుల ఎడవాయి మంత్రి ఏడనో ఉండే ఆ టీ న్యూస్ తెలంగాణ వార్తలే అంటండి. ఇప్పుడు ఆ మంత్రి ఆయనకి ఏం సమాధానం చెప్తారు? ఆ రైతుకు ఆ రైతుకు ఏం సమాధానం చెప్తారు అంటున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతుకు ఆయన ఇప్పుడు రక్తం నెత్తురోడింది కదా, ఆయనకి ఏం సమాధానం చెప్తారు? ఏమన్నా చెప్తారా? ఒకసారి చెప్తే బాగుంటుంది అని అంటున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి ఏమన్నా సమాధానం ఉన్నదా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత అనేది తీవ్రత చాలా భయంకరంగా కూడా భయంకరంగా వేధిస్తున్న రైతులు అనేది నిజానికి వాస్తవమైన విషయం అండి ఇదంతా. కానీ కావాలని ఏదో డొంక తిరుగుడు ముచ్చట్లు చెప్తున్నారు. ఎరువుల గోస సర్కార్ తమాషా, రైతు బతుకు అవమా అవమాస అంటూ కూడా చూడొచ్చు. రగులుతున్న తెలంగాణ, యూరియా కోసం అట్టుడుకుతున్న రాష్ట్రం, ఎక్కడికక్కడ ఆందోళనలో రాస్తారోకాలు, యూరియా ఎందుకు ఇవ్వరని నిలదీతలు, పోలీసులు అడ్డుకున్న ఆగని నిరసలు, బస్తా కుస్తీలలో పల్లెల మధ్య పంచాయతీ, ప్రాణాలు పనంగా పెట్టాల్సిన పరిస్థితి, క్యూ లైన్లో సొమ్మసిల్లుతున్న అన్నదాతలు, మర్రిపేడలో తోపులాట, రైతులకు రైతుకు రైతు తలకు గాయం, బ్లాక్కు తరలిస్తున్న యూరియా పట్టివేత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో యూరియా కొరత యూరియా కృత్రిమ కొరత సృష్టించారట. ఇది అరికట్టాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ మాట కొరత కొరత అంటూనే కొరత ఏర్పడుతుందని అంటున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రైతులు పొలాలలో ఉండాలి, బజార్లలో ఎందుకున్నారని అంటున్నారు. యూరియా ఇయ్యలేక రైతన్న రోడ్డు మీద నిలబెట్టిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. కొరత లేదు, పత్రికలే సృష్టిస్తున్నాయని మంత్రి పొన్నం అంటుంటే కొరత ఉన్నది కేంద్రం ఇస్తలేదని మంత్రి పొంగులేటి అంటున్నారు. ఇక బస్తా యూరియా ఇప్పించలేక బీజేపీ కాంగ్రెస్ ఒకరిపై ఒకరు నిందలేసుకుంటూ కాలం గడిపేస్తున్నారు. కొరత ఉందని ఒప్పుకోలేదు, ఇచ్చేది ఏదిగో ఒప్పుకోరు, లేదని ఇప్పించలేరు. ఇదంతా అటు కేంద్రం ఇటు రాష్ట్రం కలిసి ఆడుతున్న దాగుడు మూతలు, అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ను కలిసి చేస్తున్న క్రూర రాజకీయాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో గిజ్జూడురి. ఇప్పుడు ఒక మాట ఏంది అంటే రైతులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత అనేది ఉన్నది. ఇది వాస్తవమైన విషయం. ఎవరు యాక్సెప్ట్ చేసినా ఎవరు యాక్సెప్ట్ చేయకపోయినా నిజం ఇది. ఎందుకంటే రాష్ట్రంలో యూరియా కొరత వేధింపు ఎంత తారాస్థాయికి ఉన్నది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ తెలిసిన విషయమే.
అరే ఏ గ్రామానికి వాళ్ళు, ఏ పిఎస్సిఎస్సి సెంటర్కి వెళ్ళు, ఎక్కడ ఎరువుల కాడికి వెళ్ళినా ఫర్టిలైజర్ అయినా, అది ఆగ్రోస్ అయినా, ఇతరత్ర అయినా, ఏడికి వెళ్ళినా కూడా యూరియా తీవ్రత అనేది భయంకరంగా వేధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ యూరియా తీవ్రతకు సంబంధించి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఏదైతే నిరసన కార్యక్రమాలు, ధర్నాలు కావచ్చు, రాస్తారోకోలు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా రైతులు క్యూ లైన్లో నిలబడడం కావచ్చు, చెప్పులు కానీ, ఇటుక పిల్లలు కానీ, మనుషులు కానీ, పాస్బుక్లు కానీ, పూర్తి స్థాయిలో రైతులు కానీ నిలబడి ఎంత దారుణంగా కూడా మాకు పూర్తి స్థాయిలో ఏరియా యూరియాకు సంబంధించి రెండు బస్తాలు ఇయ్యండ్రా నాయనా అని ప్రభుత్వాన్ని అడుగుతున్న తరుణం కనబడుతుంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వ విషయంలో ఎక్కడా కూడా ఇలాంటి పరిణామం చోటు చేసుకోలే. కనీసం ఏది అంటే నిమ్మకు నీరెత్తినట్టుగా కూడా ప్రభుత్వం వ్యవహరించిన పరిస్థితి లేదు. ఇక ఎంతకంటే దారుణం ఇంకేం చేస్తాం? ధర్నా చేసిన వాళ్ళు రైతులు కాదని వీళ్ళు చెప్తున్నారు. మరి ధర్నా చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళే చెప్తే బాగుంటుంది. అసలు తెలంగాణలో మంత్రులు ఉన్నారా అండి? నాకు అర్థంగా సమీక్షా సమావేశం ఎన్నిసార్లు చేసిన వ్యవసాయ శాఖ మంత్రి ఆ తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మీద ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఎన్నిసార్లు సమీక్ష చేసినారు? Number one. Number two, ఇప్పటి వరకు మీరు ఏ ఏ జిల్లాలు తిరిగిళ్ళు, ఎక్కడెక్కడ వ్యవసాయ శాఖకు సంబంధించి మీరు ఎంత మేరకు పూర్తి స్థాయిలో యూరియా సప్లై ఉంది, దానికి సంబంధించిన డిమాండ్ ఎంత ఉంది, కేంద్రం నుండి ఎంత వచ్చింది, రాష్ట్రానికి సంబంధించిన వాటా ఎంత వచ్చింది, ఎన్ని మెట్రిక్ టన్నులకు సంబంధించి గోదాములలో ఉన్నాయి, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ సొసైటీల వద్ద ఎంత యూరియా ఉన్నది, ఏమన్నా లెక్కలు చెప్తారా? ఎంతమంది రైతులకు ఇచ్చిళ్ళు, ఇంకెంతమందికి ఇవ్వాలి, సెంట్రల్ నుండి ఎంత వచ్చింది, మన రాష్ట్రానికి వాటా ఎంత అనేది చెప్తారా? అదేది చెప్పరు. ఇగో గిట్ల ఏం లేదు. ఇక మంత్రి పదవి వచ్చిందా, బుగ్గకారు వచ్చింది, కుయ్యి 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 అని మన డ్రైవర్ని వేసుకుని మన ఏది మన గన్మెన్లు, మన పిఏలు, మన కారే, అది మన పెట్రోలే, వాళ్ళు ఉండేది కూడా మన ఇల్లులే, మన మన సంపాదన, మనం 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 పైసలు ఇస్తే వీళ్ళందరూ ఏంది అంటే రోజువారీగా తిరుగుతున్న కార్యక్రమాలకు మన పైసలే అవి.